M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తర కాండ 35వ భాగం, 35వ భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఉత్తర కాండ 35వ భాగం. ఇలా వాలి రావణుడు స్నేహం ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత రాక్షసులు వచ్చి ఆ రావణాసురుడిని తీసుకెళ్లారు. విజయ అని చెప్పేసి శ్రీరామచంద్రుడికి తెలియజేశారు. శ్రీరాముడు అగస్త్యుని హనుమంతుని గూర్చి ప్రశ్నించుట అని చెప్పగా విని భూతనయ మనోహరుడు దక్షిణ దిక్కు నివాసముగా గల మునీంద్రులతో ఇట్లన్ను, మునీంద్ర, వాలియు రావణుడును మిక్కిలి బలవంతులను గాఢ పరాక్రమ గలవారు అయినను మా హనుమంతునితో సరిగారని నా మనస్సునకు తోచుతున్నది. మహాత్మా, ఆలోచించి చూడగా శౌర్యము, నయసాధనము, ధైర్యము, పరాక్రమము, దాక్ష్యము, బలము, స్థైర్యము, ప్రజ్ఞత, మహిమయు ఓ ఆర్యగుణ హనుమంతుని యందు స్థిరమై ఉండెను. సముద్రమును చూచి బాధనందు వానరులు సంతోషించినట్లు 100 యోజనముల దూరము పెద్ద శక్తితో దాటినాడు. రావణుని అంతఃపురమును వెతికి సీతను చూచి మాట్లాడి ఓదార్చినాడు. సేనానాయకులను, మంత్రి తనయులను, కింకరులను అక్షుని ఒక్కడే సంహరించాడు. బంధనముల నోడనని రావణునితో మాట్లాడి లంకను అవలీలగా మసి చేశాడు. యుద్ధమున హనుమ చేసిన పనులు యముడైనను, ఇంద్రుడైనను, అగ్నిహోత్రుడైనను, యక్షరాజైనను చేయుట వింటిమా? మహాత్మా, ఈతని బలపరాక్రమముల చేతనే కదా నేను లంకను గెలిచి చిన్న తమ్మునితోనూ సీతా సతితోనూ బంధు సమూహముతోనూ రాజ్యమందు సంతోషముగా ఉంటుని. సుగ్రీవ సఖుడగు ఈ హనుమంతుడు లేకున్నా ఎవ్వరు జానకి వార్తను తెచ్చు నేర్పు గలవారు, అంతటి మెచ్చదగిన విక్రమము గలవారు లోకములలో ఉందురా? సుగ్రీవుని మేలు కోరుతూ స్థిరముగా అతని వద్దనే ఉండియు సుగ్రీవునకును వాలికిని విరోధము కలగగా వాయుపుత్రుడు వాలిని దావాగ్ని పొదను కాల్చి విధముగా నాశనము చేయక తన మిత్రుడా విధముగా ఎడతెగని దుఃఖము చేత తప్పించుతుండగా ఎట్లు చూచుతూ ఊరగండగలిగను. ఓ మహాత్మా, హనుమంతునకు తన బలము తనకు తెలియదేమో అని నేను తలుచుతున్నాను. మునీంద్ర, ఈ విషయము వినగోరుతున్నాను, చెప్పుము అని అడుగా ఆ ముని హనుమంతుని సమక్షమందే ఇట్లు చెప్పసాగెను. ఓ శ్రీరామ, నీ అభిప్రాయం నిజము. బలమునందు వేగమునందు ప్రజ్ఞయందు హనుమంతునితో సమానమైన వాడొక్కడును కనిపింపడు, ఎవ్వరు కూడా లేరు. పూర్వము మునిశ్రేష్ఠుల అమోఘమైన శాపమిచ్చుడిచే ఈ ఉత్తమ గుణరాశి తన శక్తి తాను ఎరుగడు. చిన్నతనమునందు ఈ వీరుడు చేసినది ఎంతో గొప్పదైనను బాల్యము చేయుటడు తెలియలేని వాడయ్యను. ఈ పవనసూనుని చరిత్ర సర్వమును నీకు విన్న అభిప్రాయమునతో ఓ విశ్వవినుతమైన రమ్య గుణముల గల దశరథ రామచంద్ర సర్వమును వినిపించదను వినవయ్యా అని చెప్పేసి ఆంజనేయుని యొక్క చరిత్ర అంతా కూడా చెప్పడం మొదలుపెట్టాడు. దీనినే ఆంజనేయోపాఖ్యానము అంటారు. భాస్కరుని వరముచే బంగారు రంగు కలిగి ప్రకాశించు మేరు పర్వతము కలదు. ఆ వీరుని తండ్రి కేసరి అనువాడు అచ్చట రాజయ్య ఒప్పుచుండెను. అతని భార్య పేరు అంజన. ఆమె వాయువునికి అనుగుని వరిగింజ కొనముళ్ళు వంటి వన్నెగలవాన్ని కనెను. ఫలములు తెచ్చు కోరికతో ఆమె అడవికి వెళ్ళగా అధికమైన ఆకలి చేతను తల్లి విడిచి వెళ్ళుట చేతను తాళలేక రెల్లు పొదయందు షణ్ముఖుని వలె వేగముతో రోదనము చేసి అప్పుడు జపా కుసుమము వలె కాంతితో ఒప్పుచు తూర్పు కొండపైన ఆకాశమున ఉదయించుచున్న సూర్యుని చూచి ఫలమును బుద్ధితో అతనిని పట్టుటకై ఆకాశమునకు చివాలున ఎగిరెను. బాలసూర్యునితో సమానుడు బాల్య సూర్యునకు అభిముఖముగా వేగముగా వెళ్ళుచుండగా మనోవేగ వాయువేగములతో ఆకాశమును వెడలుచున్న వానర బాలుని మహర్షులు, దేవతలు, రాక్షసులు, యక్షులు మిక్కిలి ఆశ్చర్యపడుతూ చూచుతూ, అయ్యారే, చిన్నతనమునందే ఇట్టి శక్తి కలిగి ఉన్నచో నిండైన యవ్వనమునందు ఏ విధముగా ఒప్పునో కదా అని భావించి, చిన్నతనంలోనే ఇంత శక్తి ఉండి ఆకాశంలోకి సూర్యుని తిందామని ఎగిరిపోతుంటే ఇంకా పెద్ద యవ్వనంలోకి వస్తే ఎంత శక్తి ఉంటుందో, ఎంత మహానుభావుడో ఈ హనుమ అని చెప్పేసిన హనుమని వాళ్ళు మెచ్చుకుంటున్నారట. అట్లా వెళ్ళుతున్న తన పుత్రుడు సూర్యుని చే దహింపబడకుండా సుఖము కలుగు చేయుచు చల్లని వాడై వాయువు కుమారుని వెంటనే వెళుచుండును. ఆ సూర్యుడును బాలకును చూచి ఏమియో తెలియని బిడ్డడని, ఇతని వలన గొప్ప కార్యములు తప్పక కాగలవని మనస్సునందు తలంచుచూ తన వేడిని తోపుకుండెను. ఈతడు జనకుని శక్తి చేత తన శక్తి చేత ఆకాశమున వేల వేల యోజనములు వెళ్ళి సూర్యుని సమీపించెను. ఆనాడే రాహు కూడా సూర్యుని పట్టుటకు వచ్చి ఈ వానర బాలకును చూచి భయపడి పరుగెత్తి ఇంద్రుని చేరగి కోపముతో ఇట్లనెను, మహేంద్ర, ఏమిది? తొలుత మేము సూర్యచంద్రులను పట్టునట్లు నియమము చేసి ఇప్పుడు వేరొకరిని నియమించు వేళ నేడు అమావాస్య, నేను వెళ్ళగా సూర్యుని పట్టుటకు ఇంకొక రాహువు వచ్చెను సుమా అని చెప్పగానే ఇంద్రుడు దీనుడగు రాహువు నోరడించి వేగముగా లేచెను. ఇంద్రుడట్లు లేచి మిక్కిలి ప్రకాశించు బంగారు మాలికను దాల్చి కైలాస శిఖర సమానమును సుందరమైన భూషణములతో అలంకరింపబడినదియు గంటల సమూహముచే ధ్వనులు చేయుతున్నదియు అగు నాలుగు దంతములు గల ఏనుగు ఐరావతం ఎక్కి వేగముగా రాహువు ముందుండగా సూర్యుడును వానర బాలుడును ఉన్న చోటుకు వెళ్ళెను. రాహువు ముందు ముందుగా సూర్యుని పట్టుటకు వెళ్ళెను. ఓ మహాబాహు రామచంద్ర, పర్వత శిఖరము అన్నట్లు వంగి వేగముగా వచ్చుతున్న సాహసవంతుడకు అతనిని చక్కగా గమనించి వానర శ్రేష్ఠుడయ్యది మేలుగా ఉన్నదని ఎంచి తాను సూర్యుని వదిలి రాహువు వెంటబడెను. వాడు భయముతో వేగముగా వెనుతిరిగిన వాడై, ఇంద్రా ఇంద్రా, నాకు నువ్వే దిక్కు, సాహసి అయిన వానరునిచే చిక్కకుండా దయతో నన్ను కాపాడవే అని మాటి మాటికి అరవసాగెను. ముఖము మాత్రమే శేషించిన వాడకు రాహువు ఈ విధముగా భయముతో అభయము వేడగా ఇంద్రుడు భయపడకము, ఆ అర్చకును సంహరించదని చెప్పుతుండగా ఈ వాయుపుత్రుడు ఇంద్రుని ఏనుగును చూచి మిక్కిలి సంతోషముతో పెద్ద పండు అనుకుని దానిని పట్టుగా వేగముగా వెళ్ళెను. అభ్రము వల్లభుడకు ఐరావతమును ఆకాశ మార్గమున పట్టువచ్చు అంజనా తనయునిపై మహేంద్రుడు తన చేతనున్న వజ్రాయుధమును విపరీతమైన కోపముతో విసిరెను. ఆ దెబ్బతో వానరుడు బాధతో కలత చెందినవాడై పర్వత శిఖరముపై తెలివి తప్పి పడిపోయెను. ఓ రామచంద్ర, ఆ దెబ్బచే వాయుపుత్రునకు ఎడమదవడ భగ్నమయ్యను. ఇంద్రుడు తన పుత్రునకు ఆపద కలుగచేయచే కోపగించి ఆ వాయుదేవుడు లోకములన్నిటినీ ఆపద కలుగచేయతలంచి తనయునితో కొండ గుహల్లోనికి ప్రజలకు కీడు కలుగునట్లు దేహమునందు సంచరించడమాని ఇంద్రుడు వర్షమును ఆపునట్లు ఉండెను. దాంతో ప్రజలకు మలమూత్రములు వెడలవయ్యను. నిశ్వాసము లేమియూ వెడలలేదు. సంధులు విడిపోయి కట్టెల వలె ముడుచుట దాచుట అసాధ్యమయ్యను. వేద పఠనము హోమము సున్నా అయ్యను. నిత్యకర్మలన్నీయూ నిలిచిపోయెను. ఆగ్రహముతో వాయువు నిగ్రహించుటే ధర్మకార్యములన్నీ తొలగిపోయెను. అప్పుడు గంధర్వులు, రాక్షసులు, దేవతలు అందరూ మిక్కిలి ఆపదతో ఉబ్బిన పొట్టలతో మహోదరము కలవారి వలె కదలలేక బ్రహ్మను చేరజని చేతులు జోడించి నమస్కరించుచు, ఓ బ్రహ్మదేవ, నాలుగు విధములుగా ప్రజలను సృజించి మాకు వాయుదేవుని ప్రాణములకు ఆధారముగా చేసితివి కదా. అట్టి జగములకు ప్రాణమైన వాడు ఇప్పుడు ఈ విధముగా మమ్ము అంతఃపుర స్త్రీలను వలె ఇటు అటు కదలకుండునట్లు పెద్ద బాధ కలుగజేసెను. ఎట్లు వేగుదుము? అభవ, మాకు సరవణము నీవే. వాయువు మమ్ము చంపదల్చెను. ఈ వ్యధాభారమును తొలగింపుము అనగా జనులను చూచి బ్రహ్మ కారణాంతరమున వాయువుట్లు చేసెను. సింహికాపుత్రుడైన రాహువు మాటచే ఇంద్రుడు వాయుపుత్రుని సొమ్మసిల్లునట్లు వజ్రాయుధపు తంతితో కొట్టుడిచే కోపము నుండి వాయువు కదలక నిలిచినాడు. వాయువే శరీరములను సుఖముగా నుంచువాడు. వాయువు లేకపోతే చలనము లేక కట్టెలతో సాటి అగుదుము. గాలి నోదార్చి మీ భయము తీరినట్లు చేసెదను. ప్రజలారా, పదులు, నేను కూడా వచ్చెదను. వాయుదేవుని శాంతింపజేసెదము. జగముల బాధ మాన్పదము. పదండని సరస్వతీపతి దేవతలను, గుహ్యకులను, నాగులను తనను కొలిచి రాగా వెళ్ళి సూర్యునితో, బంగారముతో, అగ్నితో సమానముగా ప్రకాశించు శరీరము గల తన పుత్రుని తన తొడయందు ఇరుకొని ఉన్న వాయుదేవుని చేరపోయి ఆదరముతో బాలుని చూడగా బ్రహ్మదేవుని రాకను చూచి పుత్రుని ఆపదతో తప్పించిన వాడై వాయుదేవుడు పుత్రుని ఎత్తుకుని గ్రక్కున లేచెను. దీంతో మనకి 35వ అధ్యాయం పూర్తయింది. రేపు 36వ అధ్యాయం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక.